హాయ్, హలో, నమస్తే, welcome to Asianet News Telugu. నేను మీ మహేష్. ఈ రోజు మనం బిగ్ బాస్ గురించి మాట్లాడుకుందాం. Bigg Boss Telugu season eight already start అయిపోయింది. పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ ని హౌస్ లోకి పంపించారు నాగార్జున. జంటలు జంటలుగా పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ హౌస్ లోకి వెళ్ళిపోయారు. అయితే ఈ పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ ఎవరు, ఏ రంగాల నుంచి వచ్చారు, సోషల్ మీడియా స్టార్స్ ఎంతమంది, సినిమా వాళ్ళు ఎంతమంది, సీరియల్ సీరియల్ స్టార్స్ ఎంతమంది అనే వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Bigg Boss Telugu season eight లో హౌస్ లోకి అడుగుపెట్టిన మొట్టమొదటి కంటెస్టెంట్ యాష్మి గౌడ. యాష్మి గౌడ ఆమె తెలుగులో కృష్ణ ముకుంద మురారి సీరియల్ తో బాగా ఫేమస్ అయింది. యాక్చువల్ గా ఆమె కన్నడ నటి. కన్నడలో కొన్ని సీరియల్స్ చేసిన తర్వాత ఆమె టాలీవుడ్ కి వచ్చేసింది. టాలీవుడ్ లో వరుసగా సీరియల్స్ చేస్తుంది. ఈ కృష్ణ ముకుంద మురారి సీరియల్లో కృష్ణ పాత్రలో ఆవిడ చాలా ఫేమస్ అయింది. తెలుగు వారి మనసు దోచుకున్న నటి అని చెప్పొచ్చు. ఇక ఆమెకి చాలా బిర్యానీ అంటే బాగా ఇష్టం అని చెప్పి తన బ్రేకప్ లవ్ స్టోరీ కూడా ఈ బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చే ముందు ఆవిడ వెల్లడించింది. అంతేకాదు ఆమె ఆ పెళ్లి మీద తనకున్న తనకు ఎటువంటి అభిప్రాయం లేదని, పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అన్నట్టుగా తన అభిప్రాయాన్ని వెల్లడించింది. ఇక బిగ్ బాస్ హౌస్ లో సెకండ్ కంటెస్టెంట్ గా ఎంట్రీ ఇచ్చాడు నిఖిల్. నిఖిల్ కూడా కన్నడ నటుడు. తను కర్ణాటక నుంచి ఇక్కడ టాలీవుడ్ కి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యాడు. మైసూర్లో పుట్టిన నిఖిల్ అక్కడే చదువుకున్నాడు. జాబ్ చేస్తూ మోడలింగ్ వైపు వచ్చాడు. మోడలింగ్ నుంచి తను ఇలా సీరియల్స్ స్టార్ గా మారాడు. సీరియల్స్ లో హీరో పాత్రలు చేసే నిఖిల్ కన్నడలో ఒక్కటే ఒక సీరియల్ చేశాడు. దాని తర్వాత తనకి టాలీవుడ్ లో అవకాశం వచ్చింది. టాలీవుడ్ లో ఈ తెలుగు ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత గోరింటాకు సీరియల్ తో నిఖిల్ బాగా ఫేమస్ అయ్యాడు. గోరింటాకు సీరియల్ తర్వాత వరుసగా కోయిలమ్మ, అనుపల్లవి ఇలాంటి సీరియల్స్ అతను చేశాడు. ప్రస్తుతం వరుస వరుస సీరియల్స్ చేస్తున్న నిఖిల్ బిగ్ బాస్ హౌస్ లోకి అడుగుపెట్టాడు. ఇక బిగ్ బాస్ హౌస్ లో థర్డ్ కంటెస్టెంట్ గా ఎంట్రీ ఇచ్చాడు Abhay Naveen. Abhay Naveen social media star గా మారాడు. దాని తర్వాత యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ తో అన్నపూర్ణ స్టూడియోస్ లో యాక్టింగ్ కోర్స్ నేర్చుకున్నాడు. అక్కినేని నాగేశ్వరరావు గారితో శభాష్ అనిపించుకొని సర్టిఫికేట్ తీసుకున్న అభయ్ నవీన్ ఆ తర్వాత తాను చేసిన షార్ట్ ఫిలిం ద్వారా డైరెక్టర్ పూరి జగన్నాథ్ ప్రశంసలు కూడా పొందారు. ఇక పెళ్లి చూపులు, తరుణ్ భాస్కర్ డైరెక్ట్ చేసినటువంటి పెళ్లి చూపులు సినిమాతో అభయ్ రామ్ కు మంచి బ్రేక్ వచ్చింది. ఫోర్త్ కంటెస్టెంట్ ప్రేరణ. ప్రేరణ ఈమె యాక్చువల్గా కన్నడ నటి. తెలుగులో వరుసగా సీరియల్స్ చేస్తుంది. కృష్ణ ముకుంద మురారి సీరియల్ ద్వారా ప్రేరణ బాగా ఫేమస్ అయింది. ఆమె Bigg Boss Telugu season eight లో అడుగుపెట్టింది. తనకు వంట బాగా వంటలంటే బాగా ఇష్టమని, నెక్స్ట్ తను ప్లేయర్ అవుదాం అనుకున్నానని ఇలా తనకు సంబంధించిన విషయాలు కొన్ని ఆమె వెల్లడించడం జరిగింది. ఇక Bigg Boss Telugu season eight లో అడుగుపెట్టిన ఫిఫ్త్ కంటెస్టెంట్ ఆదిత్య ఓం. లాహిర్ లాహిర్ లాహిర్లో సినిమాతో ఆదిత్య ఓం అందరికీ తెలిసిన వ్యక్తి. కాశీలో పుట్టి ముంబై చేరి థియేటర్లో ట్రైనింగ్ అయ్యి అసిస్టెంట్ డైరెక్టర్ గా కెరీర్ ని స్టార్ట్ చేసి టాలీవుడ్ లో హీరోగా వరుస అవకాశాలు సాధించాడు ఆదిత్య ఓం. ఇక రెండు వేల పది నుంచి సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ చేసి మళ్ళీ టాలీవుడ్ లోకి రీ ఎంట్రీ ఇవ్వాలని చెప్పి ఆలోచిస్తున్న టైంలోనే Bigg Boss Telugu season eight లో అవకాశం వచ్చింది. ఇక ఈ సీజన్ లో బిగ్ బాస్ హౌస్ లోకి అడుగు పెట్టాడు హీరో ఆదిత్య ఓం. ఇక బిగ్ బాస్ హౌస్ లో సిక్స్త్ కంటెస్టెంట్ గా అడుగు పెట్టింది సోనియా.
సోషల్ మీడియాలో చిన్న చిన్న వీడియోస్ మోడలింగ్ చేసుకుంటూ ఉండే సోనియాకి జార్జిరెడ్డి సినిమా ద్వారా అదృష్టం వరించింది. జార్జిరెడ్డి సినిమాలో ఆమె నటనకి మంచి మార్కులు పడ్డాయి. అంతేకాదు వరుసగా అవకాశాలు కూడా వచ్చాయి. ఈ సినిమా తర్వాత ఆమె నటనను మెచ్చిన రామ్ గోపాల్ వర్మ ఆమెకి తన కరోనా వైరస్ సినిమాలో అవకాశం ఇచ్చాడు. కరోనా వైరస్ సినిమాలో ఆమె నటన నటనతో బాగా మెప్పించింది. ఆ తర్వాత పెద్దగా ఆమెకి అవకాశాలు రాలేదని చెప్పాలి. ఇక ఆమె అవకాశాల కోసమే Bigg Boss Telugu season eight లో అడుగుపెట్టింది. బిగ్ బాస్ లోకి అడుగు పెడుతున్న సోనియాకి స్వయంగా రామ్ గోపాల్ వర్మ వీడియో బైట్ ద్వారా శుభాకాంక్షలు కూడా తెలియజేశారు. ఇక బిగ్ బాస్ హౌస్ లో అడుగు పెట్టినటువంటి మరో కంటెస్టెంట్ శేఖర్ బాషా. శేఖర్ బాషా గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రీసెంట్ గా రాజ్ తరుణ్ విషయంలో అతను ఎంత పాపులర్ అయ్యాడో అందరికీ తెలిసిందే. అయితే రాజ్ తరుణ్ విషయంలో అనే కాదు, గత దశాబ్దం అంటే ఒక టెన్ ఇయర్స్ నుంచి అతను తెలుగు ప్రేక్షకులకి బాగా సుపరిచితుడు. రేడియో జాకీగా, యాంకర్గా, క్రికెట్ కామెంటర్గా ఇలా రకరకాల రకరకాలుగా అతను బాగా పాపులర్ అయ్యాడు. అంతేకాకుండా ఎన్నో అవార్డులు కూడా సాధించాడు. కొన్ని సినిమాల్లో కూడా నటించాడు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో శేఖర్ బాషాకి బాగా పాపులారిటీ ఉంది, ఫాలోయింగ్ కూడా ఉంది. ఈ క్రమంలో శేఖర్ బాషా Bigg Boss season eight తెలుగులో అడుగుపెట్టాడు. తనే ఈ సోషల్ మీడియా నుంచి శేఖర్ బాషాకి ఎక్కువ ఓట్లు పడే అవకాశం కూడా ఉంది. అంతేకాదు బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్తా, నన్ను గెలకొద్దు, ఖచ్చితంగా కప్పు కొట్టుకొని వెళ్తా అంటూ సవాల్ కూడా చేశారు శేఖర్ బాషా. ఇక బిగ్ బాస్ హౌస్ లో అడుగు పెట్టిన social media influencer Bebakka, Bezawada Bebakka, ఈ పేరుతోనే బాగా పాపులర్ అయ్యారు ఆవిడ. ఆవిడ అసలు పేరు మధు నెక్కంటి, మధు సింగర్ నెక్కంటి. సోషల్ మీడియాలో ఫన్నీ ఫన్నీ వీడియోస్తో బాగా ఫేమస్ అయ్యారు బేబక్క. యాక్చువల్గా ఆమె యుఎస్ సిటిజన్, అమెరికన్ సిటిజన్, అమెరికాలో ఎక్కువగా ఉంటారు. అక్కడ కూడా ఫన్నీ వీడియోస్ చేసేవారు ఆవిడ. కరోనా టైంలో బేబక్క బాగా ఫేమస్ అయ్యారు. కరోనా టైంలో ఆవిడ ఫన్నీ ఫన్నీ వీడియోస్ సోషల్ మీడియాలో నెటిజన్లని బాగా అలరించాయని చెప్పాలి. బాగా ఆమె పాపులర్ అయింది. మంచు లక్ష్మిని ఇమిటేట్ చేసి బాగా పాపులర్ అయ్యారు. చిన్న చిన్న సరదా సరదా మాటలతోనే, మనలో మనం మాట్లాడుకునే మాటలతోనే ఆవిడ ఫన్నీ ఫన్నీ కామెంట్లు తీసుకురావడం, ఇంకా అందులోంచే కామెడీ పుట్టించడంలో బేబక్క బాగా పాపులర్ అయ్యారు. ఆవిడ season eight Telugu Bigg Boss season eight లో అడుగు పెట్టారు. వస్తూ వస్తూ ఆ నాగార్జునపై మనసు పారేసుకున్నానని చెప్పి బిగ్ బాస్ స్టేజ్ మీద కూడా తన కామెడీతో నవ్వించారు బేబక్క. ఇక బిగ్ బాస్ హౌస్ లోకి అడుగు పెట్టింది కిర్రాక్ సీత. కిర్రాక్ సీత చాలా మందికి తెలిసే ఉంటుంది. సోషల్ మీడియాలో ఈ అమ్మాయి చాలా పెద్ద స్టార్. అంటే చాలా వరకు అంటుంటారు ఆ అమ్మాయి బూత్ వీడియోలు చేస్తుంది, అట్లా ఆమె చేసే వీడియోస్ అలా ఉంటాయి ఇలా ఉంటాయి అని చెప్పి సోషల్ మీడియాలో రకరకాలుగా ఆమె ట్రోల్ చేసిన వాళ్ళు ఉన్నారు. బట్ సొసైటీకి అంటే సమాజంలో జరిగే అకృత్యాల గురించి, అత్యాచారాల గురించి కాస్త బోల్డ్గా బూత్ పద్ధతిలో వాళ్ళు వీడియోస్ చేస్తూ ఉంటారు. అంతకుముందు సీజన్లో బిగ్ బాస్ తెలుగు సీజన్ లో పార్టిసిపేట్ చేసిన చేసినటువంటి సరయు తెలిసే ఉంటుంది. సరయుతో పాటు కిరాక్ సీత కొన్ని వీడియోస్ చేశారు. సోషల్ మీడియాలో ఈ అమ్మాయికి మంచి ఫాలోయింగ్ ఉంది. చాలా వీడియోస్ చేసింది, షార్ట్ ఫిలిమ్స్ చేసింది. ఒక రకంగా ఆమె ఫైర్ బ్రాండ్ అని చెప్పాలి. ఫైర్ బ్రాండ్ ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లో శివంగిలా టాస్క్ లో ఆడగలదు. ఆ, ఎంత పవర్ఫుల్ లేడీ కాబట్టి బిగ్ బాస్ టీమ్ కిరాక్ సీతని రంగంలోకి దింపారు. ఇక కిరాక్ సీతతో పాటు హౌస్ లోకి అడుగు పెట్టాడు నాగమణికంఠ. నాగమణికంఠ తను సోషల్ మీడియా స్టార్. ఒక రకంగా తను షార్ట్ ఫిలిమ్స్ కానీ, షార్ట్ మూవీస్ కానీ, సోషల్ మీడియా వీడియోస్తో బాగా ఫేమస్ అయ్యాడు. తన లైఫ్లో చాలా పెద్ద విషాదాలు ఉన్నాయి. వాళ్ళ అమ్మగారు క్యాన్సర్తో చనిపోవటం, వాళ్ళ నాన్నగారు చిన్నప్పుడే చనిపోవటం, తను పెళ్లి చేసుకొని యూఎస్కి వెళ్ళిపోవటం, అక్కడ నుంచి భార్య పిల్లల్ని వదిలేసి అంటే అక్కడ విడిపోయి హైదరాబాద్ వచ్చి ఇటు నటన వైపు తను రావటం జరిగింది. అయితే తన జీవితంలో జరిగిన విషాదాలన్నింటినీ తలుచుకుంటూ తాను డెవలప్ అవ్వాలి, ఇంకా స్టార్ గా మారాలన్న పట్టుదలతో ప్రయత్నం చేస్తున్నాడు నాగ మణికంఠ. నాగ మణికంఠ ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లోకి అడుగు పెట్టాడు. తను గోల్ తను గోల్ ఇంకా సాధించేది బిగ్ బాస్ హౌస్ ద్వారానే సాధిస్తానని చెప్పి అడుగు పెట్టాడు నాగమణికంఠ. ఇక Bigg Boss Telugu season eight లో ఫిజికల్ టాస్క్ ఆడటానికి ఒక హ్యాండ్సమ్ హీరో అడుగు పెట్టాడు. అతను ఎవరో కాదు, పృథ్వీరాజ్. పృథ్వీరాజ్ నాగపంచమి నాగపంచమి సీరియల్ తో బాగా ఫేమస్ అయ్యాడు. తెలుగు ప్రేక్షకుల అభిమానాన్ని సొంతం చేసుకున్నాడు. ఈ young and handsome hero Bigg Boss house లో అడుగు పెట్టారు. బిగ్ బాస్ హౌస్ లో ఆల్రెడీ ఉన్న నిఖిల్, ఓమాదిత్య, పృథ్వీరాజ్ మధ్య ఫిజికల్ టాస్క్ విషయంలో హోరా హోరీ ఫైట్ నడిచే అవకాశం కనిపిస్తుంది. చూడాలి పృథ్వీరాజ్ ఎలా ఆడతారు ఏంటనేది. కన్నడ పరిశ్రమకు చెందిన ఈ వ్యక్తి తెలుగులో మంచి పాపులారిటీ సాధించాడు. ఇప్పుడు వరుసగా సీరియల్స్ చేస్తూ వస్తున్నాడు. మంచి సింగర్, మంచి ఆర్టిస్ట్ కూడా. ఇక పృథ్వీరాజ్ తో పాటు హౌస్ లో అడుగుపెట్టింది యాంకర్స్ యాంకర్ విష్ణుప్రియ. విష్ణుప్రియ విష్ణుప్రియ గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఆమె యాంకర్ గా తెలుగు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. సుధీర్ సుడిగాలి సుధీర్ తో పాటు పోవే పోరా ప్రోగ్రామ్ చేసి పాపులారిటీ సంపాదించుకుంది. ఆ తర్వాత ఈటీవీలో వరుసగా మల్లెమాలకు సంబంధించిన ప్రోగ్రామ్స్ అన్ని చేసుకుంటూ వచ్చిన ఆ, విష్ణుప్రియ అటు తమిళ్లో, మలయాళంలో, తెలుగులో ఇలా రెండు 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 సినిమాలు చేసింది. ఇండస్ట్రీలో అవకాశాలు లేకపోవడంతో కొన్ని ప్రైవేట్ ఆల్బమ్స్ ఆల్బమ్స్ లో కూడా నటించింది విష్ణుప్రియ. రీసెంట్ గా మానస్ తో పాటు ఒక డాన్స్ వీడియోలో కూడా పర్ఫామ్ చేసింది విష్ణుప్రియ. దాని తర్వాత ఇప్పుడు కొంచెం టీవీ షోస్ తగ్గటంతో ఆమె పెద్దగా కనిపించట్లేదు. ఆ మధ్య సోషల్ మీడియాలో వివాదాస్పదంగా కూడా మారింది. ఆమె సోషల్ మీడియా పేజ్లను హ్యాక్ చేయటం, తర్వాత కొన్ని బోల్డ్ వీడియోలు కానీ ఫొటోస్ కానీ పెట్టడం ద్వారా బాగా వివాదాస్పదంగా మారింది. ఇక బిగ్ బాస్ హౌస్ లో ఆమె గొంతు చాలా పెద్దగా వినిపిస్తుంది. అంతకుముందు శ్రీముఖి ఎలా అయితే ఫైట్ చేసిందో విష్ణుప్రియ కూడా బిగ్ బాస్ సీజన్ ఎయిట్ తెలుగులో అదే విధంగా పెర్ఫార్మెన్స్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక Bigg Boss Telugu season eight లో అటు లేడీ కంటెస్టెంట్స్ కానీ ఇటు జెన్ జెంట్స్ కానీ అంటే అంతా సమానంగా వచ్చారు. ఇక బిగ్ బాస్ లో పదమూడవ కంటెస్టెంట్ గా వచ్చింది నైనిక. నైనిక ఈ ఈ అమ్మాయి మంచి డాన్సర్, డాన్స్ షో ద్వారా బాగా పాపులర్ అయింది. యాక్చువల్గా ఒరిస్సా ప్రా ఒరిస్సాకు చెందిన ఈమె ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ద్వారా అక్కడ నుంచి తన తల్లితో పాటు హైదరాబాద్ వచ్చి స్థిరపడింది. సినిమాల్లో రాణించాలని ఆశతో డాన్సర్గా మారి డాన్స్ షోలు చేస్తూ నటన వైపు చిన్నగా వస్తూ ఉంది. అయితే ఈ క్రమంలోనే ఆమెకి బిగ్ బాస్ అవకాశం వచ్చింది. బిగ్ బాస్ అవకాశం రావటం తనకి చాలా అదృష్టం అని ఇంకా నటిగా స్థిరపడాలని చెప్తుంది నైనిక. అయితే యాక్టింగ్ అవకాశాలు వచ్చినా కానీ కమిట్మెంట్ అడగటంతో తను వచ్చిన అవకాశాలని తను వద్దనుకున్నట్టు బిగ్ బాస్ స్టేజ్ మీద చెప్పింది నైనిక. ఇక బిగ్ బాస్ లో తన గేమ్ ఎలా ఉండబోతుంది అనేది కూడా చెప్పింది. ఇక నైనిక తర్వాత Bigg Boss Telugu season eight లో last contestant, last but not least పద్నాలుగో కంటెస్టెంట్ గా అడుగు పెట్టాడు నబీల్ అఫ్రీది. ఈ ఈ కుర్రాడు social media star, Warangal diaries పేరుతో బాగా ఫేమస్ అయ్యాడు. రెండు తెలుగు రాష్ట్రాల్లో అఫ్రీది వీడియోస్ కి మంచి వ్యూవర్షిప్ ఉంది, సోషల్ మీడియాలో మంచి ఫ్యాన్ బేస్ కూడా ఉంది. ఇప్పుడు బిగ్ బాస్ లోకి అడుగు పెట్టడం దానికి చాలా హ్యాపీగా ఉందని ఫీల్ అవుతున్నాడు అఫ్రీద్. ఇలా పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళాడు. ఆల్రెడీ గేమ్ స్టార్ట్ అయిపోయింది. ఇప్పటికే మధ్య మధ్యలో రానా కానీ, హీరో రానా, నాని, అనిల్ రావిపూడి ఎంటర్ అయ్యి వాళ్ళ చేత టాస్క్లు ఆడించారు. ఇప్పటికే వాళ్ళకి వాళ్ళకి మధ్య చిన్న చిన్న తగవులు కూడా స్టార్ట్ అయ్యాయి. ఇక నుంచి గేమ్ రసవత్తరంగా మారిపోతుంది. నాగార్జున కూడా ఈ గేమ్ ఈసారి ఇంకా టాస్క్ లో ఇంకా అద్భుతంగా ఉంటాయని చెప్పారు. ఇంకా మినిట్ టు మినిట్ అప్డేట్స్ కోసం చూస్తూ ఉండండి Asianet News Telugu.